రైట్, మొత్తం మీద గద్దర్ జయంతి వేడుకల్లో గద్దర విగ్రహ ఆవిష్కరణ అయితే జరిగింది గద్దర్ గారిది. అయితే గత వారం రోజుల క్రితం అయితే గద్దర్ విగ్రహం ఏర్పాటు చేయడం కోసం స్థలాన్ని సేకరించడం జరిగింది. అయితే ఆ స్థలంలో గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయకూడదు అని అంటూ అధికారులు ఏదైతే అడ్డుకున్న పరిస్థితి. అయితే అప్పుడు కళాకారులు అదేవిధంగా రచయితల సంఘం వాళ్ళు కూడా మొత్తం కలిసి కూడా ఆ స్థలం దగ్గర ధర్నా చేసిన పరిస్థితి కనిపించింది. అయితే వాళ్ళు మాట్లాడుతూ అసలు ప్రభుత్వం అడ్డుకుంటుందా లేక అధికారులు విగ్రహ నిర్మాణాన్ని ఏర్పాటును అడ్డుకుంటుందా అనే సందేహాన్ని కూడా వాళ్ళు వ్యక్తపరిచిన పరిస్థితి కనిపించింది. అయితే మొత్తం మీద మనము గత వారం రోజుల తాలూకు చూసుకుంటే కూడా వెంటనే విగ్రహ ఏర్పాటుకు ఆమోదం తెలపడం, వెంటనే నిన్న జయంతి రోజు కూడా నిన్న గద్దర్ జయంతి రోజు కూడా విగ్రహ ఆవిష్కరణ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే ఆ విగ్రహ ఆవిష్కరణలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ నుంచి నంది అవార్డులు ఉండవు, ఇక నుంచి తెలంగాణలో గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆ సభలో మాట్లాడిన పరిస్థితి. మొత్తం మీద విగ్రహము ఏర్పాటుకు తలెత్తిన సమస్యల నుంచి విగ్రహ ఏర్పాటు పూర్తయ్యి అదేవిధంగా గద్దర్ యొక్క నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు కూడా ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. అయితే ఇదే నా జీవో, ఇదే నా శాసనం అన్నట్టు కూడా మనకు పలు వార్తాపత్రికల్లో వార్తలు కూడా వస్తున్నాయి. అయితే చూడాలి, గద్దర్ జయంతి సందర్భంగా నంది అవార్డుల బదులు గద్దర్ అవార్డులు ఇస్తారా లేకపోతే వేరే మార్పులైనా చేస్తారా అని చెప్పేసి ఇంకా మనం వెయిట్ చేసి చూడాలి. అయితే మొత్తం మీద గద్దర్ విగ్రహం ఏర్పాటుకైతే పూర్తిగా అడ్డంకులు తొలగిపోయి విగ్రహాన్ని ఏర్పాటు చేసి జయంతి కంప్లీట్ చేసుకొని మొత్తం మీద నంది అవార్డుల ప్లేస్లో మనం త్వరలో గద్దర్ అవార్డులు చూడబోతున్న విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది.
చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడిగితే వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన. తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.
చాలాసార్లు అడిగింది వాళ్ళు.
ఇప్పుడు బుద్ధ వందనం ఉంటది. గౌతమ బుద్ధుని యొక్క
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!